ఈరోజు నువ్వు వేదనతో ఉన్నావా? ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నావా? ఈరోజు చాలా ఇబ్బందులతో అలసిపోయినావా? ఈరోజు నిరాశలో ఉన్నావా? ఈరోజు నిస్పృహలో ఉన్నావా? ఇంకా నేను మంచి స్థాయికి రాలేను, ఇంకా నా స్థాయి ఇంతే, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే అని అనేక మార్లు కృంగిపోయి ఈ మాటలు వింటున్నావేమో సహోదరి సహోదరుడా, నీ రోజు సర్వశక్తి కలిగిన ప్రభువు నీతో మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను ఏ రకంగా దీవించబోతున్నాడు, నిన్ను ఏ రకంగా ఆశీర్వదించబోతున్నాడు ఆయనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి ఈ రోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు గతంలో ఏమై ఉన్నావో దాన్ని పట్టించుకునే దేవుడు కాదు. నువ్వు వర్తమానంలో ఎలా బ్రతికావో దాన్ని చూసే దేవుడు కాదు. భవిష్యత్తులో నీ జీవితాన్ని అందంగా మెరుగుపరచగలిగిన శక్తి సామర్థ్యం కలిగిన దేవుని ఈ రోజు నేను ప్రకటిస్తున్నాను. దేవుడికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఒక అభాగ్యుడిని, ఒక ఎన్నిక లేని వాడిని ఒక ఎన్నిక కలిగిన వాడిగా, ఒక యోగ్యుడిగా మార్చే కృప ఈ రోజు నీ మీద కుమ్మరించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగా. హల్లెలూయా.